బొంబాయి రవ్వ వేయిస్తున్నాను ఫ్రెండ్స్. చిన్న కళాయి పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని దోరగా వేయిస్తున్నాను. అది తడి ఉప్మా కాదండి, పొడి ఉప్మా చేస్తున్నాను. మనం తడి ఉప్మా అంటే ఒకటికి 3 గ్లాసుల వాటర్ లేదా ఒక 5 గ్లాసుల వాటర్ జావగా చేసుకొని తింటారు కొంతమంది ఉప్మా. బట్ నేను పొడి పొడిగా చేసుకోవాలనుకుంటున్నాను. అందుకోసం బొంబాయి రవ్వని కొంచెం నెయ్యి వేసి బాగా దోరగా వేయిస్తున్నాను, పచ్చి వాసన పోయేంత వరకు. పచ్చంతా పోయాక మంచి స్మెల్. ఇప్పుడైతే ఫ్రెండ్స్ పొడి ఉప్మా కోసం మామూలుగా రెగ్యులర్గా ఉప్మా ఎలా చేసుకుంటామో ఆ విధంగానే ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత తాలింపులు వేసి పచ్చిమిర్చి, కరివేపాకు అంటే సాల్ట్, ఎసరు. ఒక్క గ్లాసు రవ్వకి ఒక్క గ్లాస్ వాటర్ అనమాట. పొడి ఉప్మా చేసుకోవాలంటే కరెక్ట్గా పోసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాస్ వాటరే పోసుకోవాలన్నమాట. కానీ పొడి పొడి ఉప్మా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదంతా చూపించలేదు, నాకు ఫోన్ వస్తే మాట్లాడి ఉండిపోతుంటుంది, అందుకే ప్రొసీజర్ అంతా చూపించలేదు మీకు. ఇప్పుడు అన్నం గంజి వాల్చిన తర్వాత ఎట్లా ఉమ్మగల పెడతామో ఈ పొడి ఉప్మా అనేది ఆ విధంగా చేస్తారన్నమాట. ఉల్లిగడ్డ వేయలేదు, ఎందుకంటే ఈరోజు కొంచెం దేవుడికి ఉన్నా కాబట్టి ఉల్లిగడ్డ తినకూడదు కాబట్టి నేను ఉల్లిగడ్డ వేయలేదు, ఎల్లిపాయలు వేయలేదు, మసాలాలు ఏమీ వేయలేదు అనమాట. జస్ట్ ఉప్పు, కారం, తాలింపులు, ఎసరు అనమాట, వాటర్ అనమాట. ఎందుకంటే పొద్దున్న నుంచి నేనేం ముట్టలేదు ఫ్రెండ్స్, టిఫిన్ చేయలేదు అండ్ అన్నం కూడా తినలేదు. అండ్ ఇప్పుడు ఉప్మా చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇందులో కూడా నేను ఎల్లిపాయ వేయట్లేదు, ఉల్లిగడ్డ వేయట్లేదు. సో ఎసరు కాగిన తర్వాత ఎలా అంటే రవ్వ పోసేసి వెంట వెంటనే తిప్పేసి మూత పెట్టేసేయాలి, ఉమ్మగల పెట్టాలన్నమాట. అప్పుడు రవ్వ అనేది పొడం పొడంగా వస్తుంది అనమాట. యాక్చువల్గా నేను ఈ రిసీపీ ఎవరి దగ్గర నేర్చుకున్నానంటే కూకట్పల్లిలో ఉన్నప్పుడు మా సర్వెంట్ దగ్గర నేర్చుకున్నానండి. సో తను చేస్తుంటే నేను చూసి నేర్చుకున్నాను అనమాట. సో తను కర్ణాటక నుంచి వచ్చినాము కాబట్టి జొన్న రొట్టెలు, ఇట్లా పొడి రొట్టెలు బాగా చేస్తారు, రకరకాల రెసిపీస్ చాలా బాగా చేస్తారు, చిట్కాలు కూడా భలే చెప్తారు అనమాట. ఆమె దగ్గర తెలుసుకుందనమాట. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేసేసి రవ్వ పోసుకొని తిప్పాలి.
ఇగో.
మనకు రవ్వ ఉడకదు అనిపిస్తుంది కానీ పక్కా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి, వాటర్ మొత్తం కలిపే విధంగా కలిపేసుకోవాలి. పైకి చూపించు. మా పిల్లోడు ట్రైప్యాడ్ ఎక్కడో పెట్టినాడు, దొరకట్లేదు. కొంచెం పైకి పెట్టు, పైకి పెట్టు, పైకి పెట్టు. ఇక్కడ.
మా వాడు తీస్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు ఉడకలేదు అట్లా అనిపిస్తుంది కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క 2-3 నిమిషాలు మూత పెట్టేసేయాలి. ఒక్క 2 నిమిషాలు మూత పెడతాను ఫ్రెండ్స్. మూత పెట్టిన తర్వాత మళ్ళీ కలిపి చూపిస్తాను, మీరే చూసేయండి, ఓకేనా? ఇంకా మూత తీసి చూద్దాము. చూస్తున్నారు కదా, మా పిల్లోడు ట్రైప్యాడ్ ఆడుతా ఆడుతా కూడా పెట్టేసినాడు ఫ్రెండ్స్. భలే కష్టం అయిపోతుంది నాకైతే చూపించడం. చూస్తున్నారు కదా, బాగా కలపాలన్నమాట. బాగా కలిపితే పొడంగు పొడంగు వస్తుంది అన్నమాట ఉప్మా. ఇందులో ఏముంది, ఉప్మా కూడా చూపించాలో మీరు అనొచ్చు. ఉప్మాలో కూడా 2 రకాలుగా చేయొచ్చు, పొడి ఉప్మా చేయొచ్చు, తడి ఉప్మా చేయొచ్చు. కానీ ఈ పొడి ఉప్మా మాత్రం చాలా మందికి తెలియదండి, తెలీదు. చూస్తున్నారు కదా, కానీ రవ్వ మాత్రం బాగా ఉడికిందండి, పొడం పొడంగా ఉన్నదన్నమాట. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, పాస్ కొట్టి మొత్తం కలిపేసి మీకు చూపిస్తా. సో ఫైనల్గా ఉప్మా అయితే అయిపోయిందండి. తడి ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇది పొడి బొంబాయి రవ్వ ఉప్మా తెలిసినట్లయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బొంబాయి రవ్వ ఉప్మా అండి, పొడి ఉప్మా. ఇంకా టేస్ట్ అయితే చేద్దాము ఎలా ఉందో. ఏ మాటకా ఆ మాట అండి. హైదరాబాద్లో ఉన్నప్పుడైతే సర్వెంట్లు ఎంత హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళంటే, చేత కాకపోతే వంట కూడా చేసి పెట్టేవాళ్ళు అనమాట. కడుపుతో ఉన్నప్పుడైతే కాలు గుంజుతూనే ఏడుస్తుంటే కాలు నొక్కని అమ్మగారు అనేవారు అని కూడా అనేవాళ్ళు. అమ్మ మీరు చెప్పిన పని మంచిగా చేసి చాలు కానీ అమ్మ కాలు నొక్కుడు అయితే వద్దులేమ్మా, నేను అటువంటి పనులు చేయించుకోను అనేదాన్ని. ఇప్పుడు వాళ్ళంతా గుర్తొస్తున్నారు. అంటారు కదా, బంగారం చేతిలో ఉన్నప్పుడు దాని విలువ తెలియదు అని, అదనమాట. సూపర్ ఉంది ఫ్రెండ్స్. కలుపుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మనం గంజి వంపుకున్న తర్వాత అన్నం ఎలా ఉమ్మగిల పెట్టుకుంటామో అలా ఉమ్మగిల ఆమె అయితే అంత స్పష్టంగా చెప్పింది అనమాట. నెల కూడా నేను గుర్తుపెట్టుకుని చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది ఉప్మా మాత్రం. సాల్ట్ మాత్రం చూసేసుకోండి, ఎందుకంటే ఎసరు తక్కువ కదా, సాల్ట్ తక్కువ పడుతుంది అనమాట. పొరపాటున మనం రెగ్యులర్గా వేసుకుని చేసుకున్నాం అనుకో ఉప్పు కష్టం అయిపోతుంది, ఇంకా మనం చేసుకున్నంత వేస్ట్ అయిపోద్ది. జాగ్రత్త చూసేసుకోవాలి. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువ కావద్దు. ఉప్పు ఎక్కువైతే కోపం ఎక్కువ ఉందని అనుకుంటారు ఇంట్లో వాళ్ళు. చక్కెర ఎక్కువైతేనే ప్రేమ ఎక్కువైపోయింది అనుకుంటారు, అవునా కదా? సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? కొంతమంది అంటారు ఇది ఉప్మానా జావానా అని, కానీ ఇంకా ఉల్లిగడ్డ కూడా వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇవాళ మంగళవారం కదా, ఇవాళ ఒక పొద్దున్నాను కాబట్టి ఉల్లిగడ్డ తినటం లేదు, వేసుకోలేదు. అయినా కానీ సూపర్ ఉందన్నమాట ఉప్మా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేస్తే చెప్పండి, నాకు కామెంట్ చేసి కామెంట్ చేయండి. మీకు కుదరకపోతే ఎందుకు కుదరలేదు అని కూడా చెప్తాను నేను. డిఫాల్ట్ ఏమైనా ఏ మిస్టేక్ అయిందో కూడా చెప్తాను నేను, ఓకేనా? సపోర్ట్ చేయండి అబ్బా, లైక్ చేయండి అబ్బా. లైక్ చేయకపోతే 4 ఏళ్ళు అయింది, ఇంకా 4 ఏళ్ళు కూడా నేను ఇక్కడే ఉంటా, 100 200 దగ్గరే ఉంటాను. నేను ఎలా అయిపోతా చెప్పండి? మీరు లైక్లు కొడుతాను కానీ నేను అయిపోయేది. మర్చిపోయానండి, అందరికీ హోలీ శుభాకాంక్షలు. అండ్ ముస్లిం సోదరి సోదరుమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. Thanks for watching. Thank you. Bye bye and take care. Vedu, ఎలా ఉంది ఉప్మా? బాగుందా? ఎప్పుడైనా తిన్నావా ఈ ఉప్మా? తినలేదు కదా, ఫస్ట్ టైం కదా, మంచిగా ఉంది కదా. నెక్స్ట్ టైం చేసేదా? తింటావా? వీడు సాధారణంగా నచ్చడండి, నచ్చిండు అంటే ఇంక ఆగడనమాట. నచ్చితేనే తింటాడు, లేకపోతే తిండు కదమ్మా. అబ్బా ఎంత అమాయకంగా పెట్టినవరా ఫేసు. ఆడకూడదమ్మా, తినాలి. ఓకేనా ఫ్రెండ్స్? మా వేదాంత కోసం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.